పిఠాపురం పెద్ద మనసుతోటి ప్రజలందరూ కూటమి అభ్యర్థిగా జనసేన పార్టీ తరపు నుంచి నన్ను ఎమ్మెల్యేగా మీరు గెలిపించారు. గెలిపించడమే కాదు, ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా కూడా చేసిన ఘనత మీది. పిఠాపురం నియోజకవర్గానికి నేను రుణపడి ఉంటాను, ప్రజలకు రుణపడి ఉంటాను. మీకు మాట ఇచ్చాను, అభివృద్ధి పనులు చేపడతాం. భవిష్యత్తులో దీన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా దీన్ని తీర్చిదిద్దుతామని, దాంట్లో భాగంగానే ఈ రోజున పిఠాపురం అభివృద్ధి ఎలా ఉండాలి, దీని మీద ఒక మాస్టర్ ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఇవన్నీ చేసిన పనులు, చేస్తున్న పనులు చెప్పడానికంటే ముందు చాలా తక్కువ సమీప కాలంలో పిఠాపురం సంపూర్ణ అభివృద్ధికి పిఠాపురం పాడా అని చెప్పి పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ ఏజెన్సీ కింద దీన్ని ఒక ప్రత్యేక సంస్థని తీసుకొస్తున్నాం. దీనికి ఏ సమస్య వచ్చినా సరే, ముఖ్యంగా ఇది రాష్ట్రంలోనే అత్యంత అభివృద్ధి ఉన్న నియోజకవర్గం అనిపించుకోవాలి. ఇది ప్రతి నియోజకవర్గానికి మోడల్ అవ్వాలి. ఆ మోడల్ అవ్వాలి అంటే మా సాయశక్తిలో మేము కృషి చేస్తాం, కానీ దీనికి మీ సహకారం కూడా కావాలి. ఈరోజు సైన్స్ ల్యాబ్ని కలెక్టర్ గారు ఇనిషియేటివ్ తోటి పిల్లలకి ముఖ్యంగా నేను అడిగింది బేసిక్స్తో ప్రారంభించాం. ఫస్ట్ ముందు రోడ్ల మీద తిరిగితే చెత్త ఉండకూడదు, అలాగే స్కూల్స్ పిల్లలకి వెళ్తే గ్రౌండ్స్ బాగుండాలి, కనీసం తాగడానికి పరిశుభ్రమైన నీళ్లు ఉండాలి, సరైన నీళ్లు లేని పరిస్థితి, ఇవన్నీ నా దృష్టిలో ఉన్నాయి చాలా సంవత్సరాల నుంచి. కానీ ఎప్పుడూ పోరాటం చేసే పరిస్థితిలో ఉన్నాను తప్ప ప్రభుత్వంలో లేని పరిస్థితి ఎప్పుడు. కానీ ఈసారి వచ్చినప్పుడు ఏ ఒక్కటి కూడా మన వదలకుండా సాయశక్తిలో కృషి చేస్తూ ఉన్నాం. ముందుగానే ముందు నీళ్ళ ఏర్పాటు కానీ, అంటే చాలా డబ్బులతో కంటే కూడా ఇవి చాలా కమిట్మెంట్తో చేయాల్సిన పనులు. పిల్లల కష్టం మన కష్టం అనిపించాలి. దానికి తగ్గ ఎన్డీఏ కూటమి నాయకులు, జనసేన నాయకులు, అలాగే జిల్లా కలెక్టర్ గారు, జిల్లా అడ్మినిస్ట్రేషను, జిల్లా ఎడ్యుకేషన్ వ్యవస్థ అధికారులు.